ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యేసు క్రీస్తు ప్రభు అతిశ్రేష్టమైన నామములో వీక్షకులందరికీ శుభములు. 40 దినాల ఉపవాస దిన ధ్యానాలలో 28వ దినానికి చేరుకున్నాం. ఈ 28వ దిన ధ్యానాంశము మనస్తాపనం. మనస్తాపం పొందినట్లు అక్కడ రాయబడతా ఉంది. లూకా సువార్త మీరు చూసినట్లయితే 23వ అధ్యాయం, లూకా సువార్త 23వ అధ్యాయం 26 నుంచి 31 వచనాలు చూస్తే అక్కడ అనేక మంది స్త్రీలు, అనేక మంది యేసుక్రీస్తు ప్రభువును ప్రేమిస్తున్నటువంటి వారు మనస్తాపనం చెందినట్లు చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ భారాన్ని మోస్తూ వెళుతూ ఉన్నారు. ఆయన సిలువను మోస్తూ కొరడాలతో కొడుతున్నారు, హింసిస్తున్నారు, ఉమ్మి వేస్తున్నారు, అవమాన భారాన్ని కూడా మోస్తూ వెళుతూ ఉన్నారు. మధ్యలో కొద్ది సమయము పల్లెటూరు వాడు అయినటువంటి కురేనీయుడైన సీమోను అని రాయబడతా ఉంది. అతన్ని పిలిచారు పల్లెటూరు వాడిని, బహుశా అరబ్బీయుడు అయి ఉండొచ్చు. కురేనీయుడైన సీమోనును పిలిచి ఆ సిలువను కొద్దిసేపు మోయించినట్లు bible గ్రంథం సెలవిస్తూ ఉంది. అది కూడా ప్రవచనం నెరవేర్పే. అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు సిలువను మోసుకుంటూ వెళుతున్నప్పుడు, ఆయన సిలువ శ్రమలు అనుభవిస్తున్నప్పుడు అనేక మంది ఏడ్చారంట. మనస్తాపం నొంది ఏడ్చినట్లు రాయబడుతూ ఉంది. మనస్తాపం నొందినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు పలికినటువంటి మాట, నా కోసం ఏడవద్దు, మీకోసం, మీ పిల్లల కోసం ఏడవండి అంటున్నాను. ఈ రోజున మన జీవితాలలో అమ్మో ప్రభువుకు అట్లా జరిగింది, ఆ రోజు సిలువలో జరిగింది, అట్లా హింసించారే, కరుణామయుడి సినిమా చూసినప్పుడు, ఆ ప్యాషన్ ఆఫ్ the Christ చూసినప్పుడు, ఇటువంటి సినిమాలు చూస్తున్నప్పుడు బాగా ఏడుపు వస్తుంది, చాలామంది ఏడుస్తూ ఉంటారు. కానీ వాస్తవానికి ఇప్పటికీ కూడా మన క్రియల ద్వారా, మన చేతల ద్వారా, మన మాటల ద్వారా యేసుక్రీస్తు ప్రభుకి ఇప్పటికీ మనము మనస్తాపాన్ని కలగజేస్తూనే ఉన్నాం. ప్రభు గురించి మనస్తాపం చెందటం కాదు, నీ ఆత్మీయ జీవితం ఏ విధంగా ఉంది, నీ కోసం, నీ పిల్లల కోసం ఏడవాలి. అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు సెలవిచ్చారు. ఎందుకంటే ఏ ఒక్క ఆత్మ నశించిపోట దేవుని చిత్తము కాదు. అక్కడ 31వ వచనంలో చూస్తే, లూకా సువార్త 23వ అధ్యాయం 31వ వచనంలో చూస్తే, పచ్చి మ్రానుకే ఈ విధంగా చేస్తే ఇంక ఎండిన మానుకి ఏ విధంగా చేస్తారంటున్నాడు ప్రభువారు. యూదుల మరి ఇడియం ఒకటి ఉంది, ఆ వారు చెప్పుకునేటటువంటి వాడుకలో ఉన్నటువంటి మాట ఏంటి అంటే, ఈ పచ్చి మానుకే చేస్తే ఇంకా ఎండిన మానుకి ఏ విధంగా చేస్తారు, మంచివాడికి నీతిమంతుడికి ఆ విధంగా చేస్తే అనీతిమంతులకి ఇంకే విధంగా ఉంటుంది శిక్ష, ఆలోచించండి అంటున్నాడు ప్రభువారు. సామెతల గ్రంథం 11వ అధ్యాయం 31వ వచనంలో చూస్తే, నీతిమంతులే ప్రతిఫలం పొందుకుంటున్నప్పుడు పాపులు, దేవుని మీద తిరుగుబాటు చేసిన వారు, అవిధేయులు, అనీతిమంతులు ఇంకెంత ప్రతిఫలము పొందుకుంటారో ఆలోచించుకోవాలి. ఇదే అనుకూల సమయం, నేడే రక్షణ దినం. ఇంకా యేసుక్రీస్తు ప్రభువు లేకుండా ఆత్మీయ జీవితంలో ముందుకు సాగాలని ప్రయత్నం చేయొద్దు. ఇంకా విశ్వాస జీవితంలో అడుగు పెట్టక అవిశ్వాసి వలె, ప్రభు మీద తిరుగుబాటు చేసిన వాని వలె, దాని వలె నువ్వు ఉన్నావేమో. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రా. ఎంత ఘోర పాపినైనా ఆయన క్షమిస్తాడు, ఎవరినైనా రక్షించగలడు. కుడి చేతి వైపు ఉన్నటువంటి దొంగను ఆఖరి క్షణంలో రక్షించినట్లు bible సెలవిస్తూ ఉంది. ఈ రోజున మనస్తాపము, వారేదో అన్నారు వీరేదో అన్నారని మనస్తాపం చెందటం కాదు. ప్రభు యొక్క వాక్యానుసారము నువ్వు జీవించినట్లయితే, నడుచుకున్నట్లయితే సంతోషాన్ని పొందుకుంటావు. ప్రభు ఇచ్చే సంతోషాన్ని, ప్రభు ఇచ్చే సమాధానాన్ని పొందుకుంటావు. కాబట్టి మన కొరకు మనం ఏడవాలి, మన పిల్లల కొరకు ఏడవాలి. ఈ లోకంలో అక్కర్లు తీర్చబడలేదని చాలామంది ఏడుస్తూ ఉంటారు. అది కాదు, ముందు ఆత్మీయ జీవితంలో నీ కొరతలు తీర్చబడటానికి ఏడవాలి ప్రభు దగ్గర. ప్రభువా, నా ఆత్మ వర్ధిల్లాలి ప్రభువా, నా విశ్వాసం పెంపొందించబడాలి ప్రభువా అని మనం అడిగినప్పుడు ఖచ్చితంగా ప్రభు మనకు సహాయం దయచేస్తాడు. ఎటువంటి వారికైనా ప్రభు సహాయం దయచేయటానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఈ రోజున మన ఆత్మీయ జీవితం వర్ధిల్లునట్లు మనము ప్రభువుని అడగాలి. యోహాను రాసిన 3వ పత్రికలో ఒకటే అధ్యాయం ఉంటుంది. ఆ 2వ వచనంలో చూసినట్లయితే 2వ వచనంలో అక్కడ ఒక మాట రాయబడతా ఉంది. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న కొలది అన్ని విషయములలో వర్ధిల్లుచు నువ్వు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుతున్నాను అంటాడు యోహాను. కాబట్టి ముందు మనము ఆత్మీయ జీవితంలో వర్ధిల్లినట్లయితే ప్రతి విషయంలో కూడా మనము వర్ధిల్లుచు సౌఖ్యముగా ముందుకు సాగిపోగలం. అటువంటి కృపను యేసు క్రీస్తు ప్రభువారు మీకు దయచేయను గాక. ఆమెన్. మీ అందరి ఆత్మీయ జీవితాలు ప్రభు వృద్ధి కలగజేయును గాక. ఆమెన్.